నిన్నటి సుప్రీం కోర్టు నియమించిన సిట్, స్పెషల్ ఇన్వెస్టిగేటింగ్ టీం, లడ్డూలో కల్తీ మీద సుప్రీంకోర్టు నియమించిన సిట్ తన యొక్క ఛార్జ్ షీట్ని దాఖలు చేసింది. దానిలో కొన్ని పాయింట్స్ అక్కడక్కడ విని మనం కూడా తెలుసుకోవడం జరిగింది. ఆ పాయింట్స్లో ఉండేది ఏంటంటే, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో దేవదేవుడు శ్రీ వెంకటేశ్వరుడు, కలియుగ దైవమైన వెంకటేశ్వరుడు గారి ప్రసాదం లడ్డు తయారీలో ఉపయోగించే లడ్డులో వాడే నెయ్యిని ఐదేళ్ల పాటు ఐదేళ్ల పాటు కల్తీ చేశారు అని సిట్టు తేల్చింది. సిట్టు కల్తీ చేశారని చెప్పి, నెయ్యిని పరమ ఘోరంగా కల్తీ చేశారని చెప్పి సిట్టు తేల్చి మరీ చెప్పింది. సిట్ అంటే సుప్రీంకోర్టు వేసిన సిట్ ఇది. సుప్రీంకోర్టు వేసిన ఆ సిట్లో ఇద్దరు సిబిఐ ఆఫీసర్లు, ఇద్దరు స్టేట్ ఐపీఎస్ ఆఫీసర్లు ఉంటారు, నలుగురు ప్లస్ మిగతా వాళ్ళు. ఇది సుప్రీంకోర్టు వేసిన సిట్. సో ఈ సిట్ ఏం చెప్పిందంటే, భోలే బాబా డైరీ ఉత్తరాఖండ్, భోలే బాబా డైరీ మరియు దాని అనుబంధ సంస్థలు, ఏఆర్ డైరీ తమిళనాడులో ఉండేది, వైష్ణవి డైరీ ఆంధ్రప్రదేశ్లో ఉండేది, మల్గంగా డైరీ మహారాష్ట్ర మరియు ఉత్తరప్రదేశ్లో ఉండేది, ఈ ఇత్యాది సంస్థలు, ఇంకోటి ఇంకోటి ప్రీమియర్ డైరీ, ఇవన్నీ కల్తీ నెయ్యిని ఐదు సంవత్సరాల పాటు తిరుమల టీటీడీకి సప్లై చేశాయి. మరి సప్లై చేస్తుంటే టీటీడీ వాళ్ళు ఎందుకు తీసుకున్నారు అంటే, సిట్టు చెప్పిన ప్రకారం వాళ్ళ యొక్క టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ ప్రకారం అధికారుల్లో ఎవరెవరైతే ఈ కంపెనీలతో కుమ్ముక్కైపోయి, షరీక్ అయిపోయి, మిలాఖత్ అయిపోయి ఎవరెవరైతే కల్తీ లడ్డును తయారు చేశారో, కెమికల్స్ ఉపయోగించిన నెయ్యిని వాడడంలో సహాయపడ్డారో, ఆ కంపెనీలకి అనుగుణంగా తమ యొక్క రూల్స్ని మార్పించారో ఆ అధికారుల పేర్లందరినీ కొంత చాలామందిని అరెస్ట్ చేశారు. ఇంకొంతమంది పేర్లను పెట్టి ఛార్జ్షీట్లో నిన్నటి సిట్టు చెప్పింది. నెయ్యిలో కల్తీ జరిగింది అనేదాన్ని జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ పార్టీ ఒప్పుకుంటుందో లేదో కానీ సిట్ మాత్రం ఖచ్చితంగా చెప్పింది, దేవుడికి సమర్పించిన నెయ్యిలో కల్తీ జరిగింది అని.